మెదక్ జిల్లా నిజాంపేట్ మండలం కేంద్రంలో గల ఎంపీడీఓ కార్యక్రమం మండలం ఎంపీపీ దేశెట్టి సిద్దిరాములు, ఎంపీడీ జగదీశ్వర్ చారి ఆధ్వర్యంలో సోమవారం సర్వసభ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు, నాయకులు వారి వారి సమస్యలను లేవెత్తారు. ఈ మేరకు జెడ్పీటీసీ పంజా విజయ్ కుమార్ మాట్లాడుతూ విద్యా వ్యవస్థలు మన ఊరు మన బడి అనే కార్యక్రమాన్ని గత ప్రభుత్వం తీసుకొచ్చిందన్నారు. ఇప్పటి వరకు పాఠశాలలు ఎలాంటి అభివృద్ధి నోచుకోలేని పోవడం సిగ్గుచేటు అన్నారు. అనంతరం అధికారులు, నాయకులు తమ తమ సమస్యలపై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ ఎంపీపీ అందే ఇందిరా, మండలం తహసీల్దార్ సురేష్ బాబు, పలు గ్రామాల సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
అంటే మనకు శాంక్షన్ పోస్ట్ లేదు కాబట్టి నన్ను అక్కడికి నా ఒరిజినల్ పోస్ట్కు వెళ్ళమని చెప్పేసి కమిషన్ నుంచి ఆర్డర్ వచ్చింది. ఈ విషయం పైన కూడా నేను అందరికి కూడా ఏంటంటే ఇన్ని సంవత్సరాలు మన నిజాంపేట మండలానికి ఇప్పటివరకు అయితే మన రాజనేని సారు ఈ మధ్యన ఇప్పుడు మనకి ఇన్ఛార్జ్ కాబట్టి తీసుకొచ్చారు. మన డిఏఓ సార్ ఆదేశాల మేరకు సార్ కూడా వస్తాను, యాక్చువల్ స్పెషల్ ఆఫీసర్ కాబట్టి వస్తా అన్నారు. బట్ జెడ్పీ మీటింగ్ ఉండడం వల్ల నన్ను వెళ్ళమని చెప్పడం జరిగింది. సో మన అందరికి కూడా ఒకసారి కృతజ్ఞత తెలపడం జరుగుతుంది. అదేవిధంగా మన కొత్తగా ఏఓ సార్ కూడా పరిచయం చేయడం జరుగుతున్న ఉద్దేశంతో ఈరోజు జనరల్ బాడీ రావడం జరిగింది. సో ఈ 2018 నుంచి.